హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మంచి ఒకటి టిప్పుతో వచ్చినాను చూడండి. బ్లౌజు కటింగ్ చేసినాను, సింపుల్ బ్లౌజు స్టిచ్చింగ్ కానీ చూపిస్తాను. ఎలా కుట్టుకోవాలి ఈజీగా సింపుల్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఎలా కుడతాను మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ట్రై చేయండి. ఎలాగ ఉందో లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా నేను ఇది స్టిచ్చింగ్ కటింగ్ చూపిలే, మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చూపిస్తున్నాను చూడండి ఎలా కుడతాను. సింపుల్గా మనం మ్యాచ్ చేసిన కాడికి డైరెక్ట్ ఒకటే స్టిచ్చింగ్ చేసుకుని, కొంతమంది అక్కడ ఎమ్మింగ్ చేస్తారు కదా, ఎమ్మింగ్ లేకోకుండా డైరెక్ట్ తిరిగేసేది. ఇది చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. పాతగా కుట్టే వాళ్ళకి కానీ చూడండి, ట్రై చేయండి ఒకసారి ఎలా ఉందో. ఓ లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చూడండి, ఎలా తిరిగేస్తాను. అట్లా ఒకటి ఇట్లా అనుకోని నీట్గా అనుకుంటే మనకి లైనింగ్ తిరిగేసేటప్పుడు ఒక కింద కినారు వేసుకునేది ఒక స్టిచ్చింగ్. చూడండి ఎలా వేసుకున్నాను. అలా స్ట్రైట్గా ఒకటి వేసుకునేది స్టిచ్చింగ్. అట్లా వేసుకొని నీట్గా మనకు కదులుకోకున్నట్లు ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లోనే కుట్టొచ్చు. సింపుల్ బ్లౌజ్ ఇది. సింపుల్ బ్లౌజ్ కొంతమందికి ఒక అవర్ పడుతుంది. ఇది లైనింగ్ బ్లౌజు, ఇది హాఫ్ అన్ అవర్లోనే కుట్టొచ్చు. ఇది తొందరగా అయిపోతుంది. ఇలా చూడండి ఎలా ఉందో నేను కుడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత వీడియోలో నెక్స్ట్ వీడియోలో కటింగ్ అని చూపిస్తాను. ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. కటింగ్ చేయడం చూపించలేదు, అది తర్వాత వీడియోలో చూపిస్తాను. చూడండి ఎలా కుడుతున్నాను. అలా తొందరగా మనకు ఈజీగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. సింపుల్ బ్లౌజు డిజైన్ అన్నీ చూపిస్తాను ఈ నెక్స్ట్ వీడియోలో. ఇది బ్యాక్ చూడండి ఎలా కుడుతున్నాను. అలాగే ఫాలో కండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా నచ్చింటే ఓ లైక్ కొట్టండి. నా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నానో. డైరెక్ట్ రౌండ్ తిరుక్కోకున్నట్లు మనం అది ఇది కుట్టుకొని ఇట్లా కుట్టుకోవాలా. పైన వచ్చేసి మనకు నాలుగున్నరే ఉండాలా, కింద వచ్చేసి మూడు ఉండాలి రౌండ్లో. అట్లయితే మనకి భుజం అయితే జారుకోకున్నట్లు ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సెంటర్లో కుడతాను చూడండి. సైడ్కి అంతా కుట్టేసినాం కదా, ఈ సెంటర్లో కుడతాను చూడండి. అక్కడ సెంటర్లో వచ్చేసి ఆ పక్కకి ఈ పక్కకి నాలుగున్నర పెట్టింటాను.
నాలుగున్నర అంటే రెండు కాలు షే షేప్ తీసినట్ల. కింద వచ్చేసి మూడు ఉంటుంది. మన పైన వచ్చేసి నాలుగున్నర వచ్చేదాకా ట్రై చేయలేదండి, ఎందుకంటే భుజం అది నాలుగు కింద మూడు అంటే ఆరు వస్తుంది పైన. అప్పుడు ఆరు తీయకూడదు మనం, ఆరు తీస్తే మనకి భుజం జారుతుంది. చాలామంది భుజం జారుతుంది అంటారు కదా, అలా లేకున్నట్లు నీట్గా కూర్చుంటుంది బ్లౌజ్ ఇది. ఒకసారి మీరు ఎలా చేయండి, నేను కటింగ్ చేసే దాంట్లో టిప్పులు చెప్తాను ఎలా చేయాలని. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చూస్తున్నాను చూడండి ఎలా చేస్తున్నాను చూడండి, నీట్గా ఉంటుంది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా అయిపోతుందో, సింపుల్గా అయిపోతుంది, తొందరగా ఈజీగా ట్రై చేయండి మీరు కానీ. ఇప్పటి నుంచి కొన్ని కొన్ని టైలరింగ్ కానీ పెడతాను దీంట్లోనే, చూడండి, మీరు ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఒక కామెంట్ పెట్టండి ఎలా అని. లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు వచ్చే బ్యాక్ టక్స్, అది పైన పట్టుకొని కింద డైరెక్ట్ వేసేయాల బ్యాక్ టక్స్. అట్లా ఇస్తే మనకి జారుకోకున్నట్లు నీట్గా ఉంటుంది. చూడండి, మన పైన భుజం పట్టుకొని షోల్డర్ దగ్గర స్ట్రైట్గా వెళ్ళి ఎప్పటికైనా కానీ అట్లా ఇస్తే నీట్గా వచ్చేది. మనకి వెనుక అట్లా లూజ్ లూజ్గా ఏం రాకున్నట్లు నీట్గా ఉంటుంది. అది అట్లా టక్ చేస్తే కొంచెం నాలుగున్నర పైన వేయాల, కొంచెం వేయకూడదు, సన్నగా వేస్తే ఎక్కువ లూజ్ వస్తుంది. ఎలా వేస్తాను చూడండి, చూడండి అట్లా వేసుకుంటూ పోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నా ఛానల్. నేను బ్లౌజ్ కుట్టేసి చూడండి, మీకు నచ్చింటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అక్కడ చూడండి రౌండ్ ఎంత నీట్గా వచ్చింది. కింది వెడల్పున్న పైన దగ్గరకు రావాల, పైన దగ్గరకు వస్తుంటే భుజం అనేది నీకు జారుకోనట్లు నీట్గా ఉంటుంది. చూడండి బ్యాక్ కుట్టేసి చూపించినాను, రేపు వచ్చేసి ఫ్రంట్ కుట్టేసి చూపిస్తాను. చూడండి ఇలాగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ప్లీజ్ అండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. కొత్తగా మీ ఎవరైనా ఫ్రెండ్స్ వాళ్ళంటే షేర్ చేయండి, ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. చూడండి అంత సింపుల్గా ఈజీగా అయిపోతుంది. Bye friends.